నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. కుందుల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ 28వ వర్ధంతి వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని తీరగూడెంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ 28వ వర్ధంతిని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కందుల వీరవెంకట సత్యనారాయణ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలను అందించి వారికి అండగా నిలిచిన వ్యక్తి ఎన్టీఆర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కుందుల వీర వెంకట సత్యనారాయణతో పాటు సీనియర్ నాయకులు వాకలపూడి వెంకటరత్నం, మాజీ municipal vice chairman Peruri Saibaba, Anaparthi Jaya Ambati Ramana, Lal Bahadur Babu, Maddakuri Radha, Maddakuri Srinu, Nandamuri Shankar మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, జోహార్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, జోహార్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
నేత ఎన్టీఆర్ 28వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పీరుగూడెంలో మన ఎన్టీఆర్ విగ్రహానికి నివాళి అర్పించడం జరిగింది. ఆయన ఎన్టీఆర్ పేద ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని నమ్మి ఆ సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆంధ్రుల ఆత్మగౌరవం నిలబెట్టడం గురించి ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టి 9 నెలల్లోనే అధికారం దక్కించుకోవడం జరిగింది. ఆయన పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి గురించి ఎంతో చేశారు. ఆయన మన ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ పటంలో నిలిపిన ఘనత ఆయనకే దక్కుతుంది. అప్పటి వరకు మన కాంగ్రెస్ పాలనలో 6 నెలలకు ముఖ్యమంత్రిని చూస్తూ రాష్ట్రం అరాచక స్థితిలో ఉండగా తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆయన ముఖ్యమంత్రిగా అయ్యి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో కృషి చేశారు. అలాగే 2 రూపాయల కిలో బియ్యం కానీ, అలాగే కరెంటు మోటార్లకి హెచ్పికి 50 రూపాయలు కట్టడం కానీ, రైతుల గురించి, అలాగే మహిళలకి ఆస్తులు హక్కు కల్పించడం కానీ, పక్కా ఇళ్లు నిర్మించడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ఆయన మనకి మన రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్లారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఆయన స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీ ఇప్పటికి 40 సంవత్సరాలు దాటి మనం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నాం. ఆయన అడుగుజాడల్లో మనమంతా నడిచి ఆయనకి మనం నివాళి ప్రకటించడం మన అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, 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 తెలుగుదేశం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సుబ్బారావు కూడా
చేయనే ఉంది.
అనిపించే పర్లేదే.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
అటే పోయింది.